Good evening, sir. I'm Subhashini Datta.
Correspondent of Seven Hills Public School, Bhopanpatnam.
Director.
Mathematics lab కూడా.
ఈ విద్యాశాఖకు సంబంధించి విశాఖలో ఉన్న ప్రైవేట్ యాజమాన్యంలో నడుస్తున్న ప్రముఖ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ సంబంధించిన ముఖ్యులతోటి, అలాగే ఎంపీ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిఎంసీ కమిషనర్ గారు, ఆంధ్ర యూనివర్సిటీ వీసీ గారు, వాళ్ళ స్కూల్స్ మేనేజ్మెంట్ తరఫున అందరితో కలిపి ఒక సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో రెండు విషయాలు. ఒకటి, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, వాళ్ళ యొక్క పర్మిషన్స్ కానివ్వండి, లేకపోతే అదర్ ఇష్యూస్ సంబంధించి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాటిని ఎట్లా సార్ట్అవుట్ చేయాలి వాటి మీద ఒక యాంగిల్లో. రెండోది, ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ స్మార్ట్ వార్డు, స్మార్ట్ విలేజ్ తీసుకుందో అందులో ఏళ్ల భాగస్వామ్యం కూడా తీసుకోవటం. ఈ రెండింటి మీదతో పాటు ముఖ్యంగా ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలంటే ఎటువంటి రిఫార్మ్స్ చేయాలి, ఎటువంటి కరికులం అందించాలి, వీటిలన్నిటికి సంబంధించి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు డే టు డే పిల్లలతోటి, పేరెంట్స్ తోటి అదంతా కూడా ఇంటరాక్ట్ అవుతూ ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాబట్టి ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది వాళ్ళతో మాట్లాడితే అని చెప్పే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. త్వరలోనే విశాఖలో ఉన్న అన్ని మొత్తం పంచాయతీలు కానివ్వండి, వార్డులు కానివ్వండి, అటు జీఎంసీ ప్లస్ యలమంచిలి, నర్సీపట్నం ఉన్న మున్సిపాలిటీ వార్డ్స్ కానీ అన్నీ కూడా తప్పకుండా ఈ స్మార్ట్ విలేజెస్, స్మార్ట్ పంచాయతీల కింద కంప్లీట్ చేస్తామని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు జిల్లాల వారీగా జోన్స్ చేస్తాం. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈస్ట్ ఒక జోన్ పెట్టి ఆ 4 జిల్లాల్లో ఉన్న హెడ్ మాస్టర్స్ తోటి ఒక సమావేశం త్వరలో పెట్టబోతా ఉన్నాం.